Ganga, Saraswati, Yamuna, Narmada, Sindhu, Tungabhadra ఇవన్నీ మన దేశంలోని నదులు. ఇక్కడ మరో విషయం ఏంటంటే మన దేశంలోని నదులన్నీ స్త్రీల పేర్లతోనే ఉంటాయి. పురాతన కాలం నుంచి నదిని తల్లిగా భావించి భక్తులు నది ఒడ్డున పూజలు చేస్తున్నారు. అయితే మన దేశంలోనే ఒక మగ నది కూడా ఉంది. ఇది ప్రపంచంలోనే తొమ్మిదవ విశాలమైన నది. ఇది దేశంలోనే మూడవ అతిపెద్ద నది. భారత్లోని ఏకైక పురుష నది ఇది. అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చింది? ప్రస్తుతం ఈ మగ నది ఎక్కడ ఉంది? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారతదేశం నదుల భూమి. పురాణాలలో నదులను దేవతలుగా పూజించేవాళ్లు. భారతదేశంలో ప్రవహించే గంగా, గోదావరి, నర్మదా, సింధు, తుంగభద్ర ఇలా నదులన్నింటికీ స్త్రీల పేర్లు పెట్టారు. నదిని తల్లిగా, పవిత్రంగా పూజిస్తారు. ఈ కారణంగానే భారతీయ నదులను మహిళలతో పోల్చారు. చాలా మంది భక్తులు నది ఒడ్డున పూజలు చేస్తారు. నదీ స్నానం సకల పాపాలను హరిస్తుందని, పుణ్యం లభిస్తుందన్న నమ్మకముంది. అన్ని నదులకు స్త్రీల పేర్లుండగా ఒక్క నదిని మాత్రం పురుష నదిగా చెబుతారు. అదే brahmaputra నది. చేసిన తప్పుకు ఫలితంగా ఈ నది పుట్టిందని అంటారు. brahmaputra నది పురాణాలతో ముడిపడి ఉంది. brahmaputra అనే పేరుకు సంస్కృతంలో బ్రహ్మకుమారుడు అని అర్థం. అందుకే దీన్ని పురుష నది అని అంటారు. దీని వెనుక పురాణ కథ కూడా ఉంది. శంతనుడి భార్య అమోఘ మహర్షి. అయితే శంతనుడి భార్య అమోఘ మహర్షి అందానికి బ్రహ్మ మంత్రముగ్ధుడై వివాహం చేసుకున్నాడట. బ్రహ్మ అమోఘాలకు ఒక కొడుకు పుట్టాడట. ఆ బాలుడే నీరులా ప్రవహించాడని నమ్ముతారు. బ్రహ్మకు పుట్టిన బిడ్డ కాబట్టి అతనికి brahmaputra అని పేరు వచ్చింది. భారతదేశంలోని ఏకైక పురుష నది ఈ brahmaputra. మానస సరోవర శ్రేణుల నుంచి ఉద్భవించిన రెండవ నది brahmaputra. చైనాలో పుట్టిన ఈ నది అరుణాచల్ ప్రదేశ్ నుంచి భారత్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత అస్సాం గుండా ప్రయాణించి బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ brahmaputra రెండు పాయలుగా విడిపోతుంది. ఒక పాయ దక్షిణ వైపుగా ప్రవహించి జమునా నది పేరుతో దిగువ గంగా నదిలో కలుస్తుంది. దీన్ని పద్మా నది అని కూడా పిలుస్తారు. brahmaputra నది మరొక పాయ మేఘ్నా నదిలో కలుస్తుంది. ఈ నదులు బంగ్లాదేశ్లోని చాంద్పూర్ వద్ద బంగాళాఖాతంలో కలుస్తాయి. భారతదేశంలో ఈ నది పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. ఈ నదిని అరుణాచల్ ప్రదేశ్లో దిహ్ అని, అస్సాంలో brahmaputra అని పిలుస్తారు. చైనాలో యాలు చాంగ్పు అని, టిబెట్లో యార్లంగ్ చాంగో అని పిలుస్తారు. brahmaputra నదిని భారతదేశంలో దేవతగా పూజిస్తారు. పుష్కర్లోని బ్రహ్మ ఆలయాన్ని సందర్శించిన తరువాత ఈ నదిలో స్నానం చేయాలని ఒక నమ్మకం ఉంది. brahmaputra నదిలో స్నానం చేయటం వల్ల శారీరక బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అలాగే బ్రహ్మ దోషం కూడా తొలగిపోతుందనే నమ్మకం కూడా ఉంది. ఈ brahmaputra నదికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం జూన్ నెలలో brahmaputra నది నీరు మూడు రోజుల పాటు ఎర్రగా మారుతుంది.
brahmaputra నది కామాఖ్య ఆలయానికి ఆనుకుని ఉంది. ఈ మూడు రోజులు కామాఖ్యదేవి తన మాసచక్రంలో ఉంటుందని నమ్ముతారు. ఈ కారణంగానే brahmaputra నది మూడు రోజుల పాటు రక్తం రంగులోకి మారుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఈ నదిని హిందువులే కాకుండా జైనులు, బుద్ధులు కూడా పూజిస్తారు. అస్సాం రాష్ట్రంలో brahmaputra నది వల్ల ఒక పెద్ద ద్వీపం ఏర్పడింది. అదే మజులి ద్వీపం. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద నదీ ద్వీపం. భారత్లో చాలా ద్వీపాలున్నా అస్సాంలోని ఈ మజులి ద్వీపం చాలా ప్రత్యేకమైంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ద్వీపంగా పేరు తెచ్చుకోవడమే కాకుండా జిల్లాగా కూడా కొనసాగుతుంది. మొత్తం మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ దీవిలో రెండు పట్టణాలు, మరికొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గిరిజనులతో పాటు గిరిజనేతరులు కూడా జీవిస్తున్నారు. భారతదేశంలోని ఏకైక మగ నది brahmaputra దేశాలు, ఖండాలు దాటి ప్రవహిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.